చేసి దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించారన్నారు. అధికార పక్షంలో సుధాకర్ ఉండటంతో తాము ఏమీ చేయలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. మూడు రోజుల క్రితం తమ బంధువులు వెళ్తే అతనిపై దాడి చేశారన్నారు. ఉన్నతాధికారులు తక్షణం స్పందించి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుకుమార్ రెడ్డి పాల్గొన్నారు.
మధ్యలో సుధాకర్ నా పేరు.
సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను సార్.
షిర్డీ షిర్డీ సాయిబాబా సెకండ్ లేఅవుట్ రెండు రెండు నూట నలభై మూడు నూట నలభై నాలుగు ప్లాట్లు ఉన్నాయి.
వస్తాను.
రెండు వేల ఎనిమిది నుంచి నా ఆధీనంలో ఉన్నాయి. ఈ స్థానిక కార్పొరేటర్ ప్రెసిడెంట్ సుధాకర్ ప్రజెంట్ ఆక్రమించేసి మూడు సంవత్సరాల నుంచి ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేస్తున్నాడు. ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేసిపోతామంటే మా వాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా చేసి న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
ఎంత స్థలం ఆక్రమణ?
రెండు ప్లాట్లు అంటే ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై మూడు అరవై ఆరు అంకణాలు రెండు అది న్యాయం చేయాలి.
కావాలన్నా
ఆ ప్లాట్లు మా హ్యాండ్ ఓవర్ చేసేట్టుగా లేఅవుట్ చేసి ఇచ్చేట్టుగా చేయించారు సదరు ఆఫీసర్లను గుర్తించి.
అధికారులు ఏం వాళ్ళని అడగాలి, అధికారులను అడగలేదా?
సర్వే నెంబర్లు.
సర్వే నెంబర్లు వచ్చి one by one, one by two, two by six.
అధికారులు దగ్గరికి పోలేదు మీరు?
అధికారులు ఇక్కడికి పోలే. నేను రెండు సంవత్సరాలు ఇక్కడ చూస్తే కాంపౌండ్ వాళ్ళు వేసేసి ఆక్రమించి పెట్టేసినారు. దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు మీడియా ద్వారా న్యాయం చేయించాలని కోరుకుంటున్నాను.
మీరు అంటున్నారు
దౌర్జన్యం చేస్తున్నారు, దౌర్జన్యం చేసి చేసాడు. అంతమంది కేసు పెట్టేస్తున్నాము. మా అబ్బాయి పోయాడు నిన్న, పోయి ఫెన్సింగ్ దిగిపోతుంటే దౌర్జన్యం చేసి మా అబ్బాయిని కొట్టారు. అబ్బాయి కూడా కేసు పెట్టాడు rural rural police station.
Police వాళ్ళు ఏం చెప్పన్నా?
Police వాళ్ళు మీకు న్యాయం చేస్తామని చెప్పారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివ్.